Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగ్గంపేట నియోజకవర్గం టిడిపి జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ తథ్యమంటూ పలు సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ విడుదల చేస్తున్న నేపథ్యంలో ఆయనకు జిల్లా వ్యాప్తంగా పలువురు అభినందనలు తెలియజేస్తున్నారు. అందులో భాగంగా కాకినాడ రూరల్ మండల వేలంగి గ్రామానికి చెందిన జ్యోతుల నెహ్రూ అభిమాని జమ్మి కృష్ణ తదితరులు గజమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు ఎస్వీఎన్ అప్పలరాజు, జంపన సీతారామచంద్రవర్మ, సుంకవిల్లి రాజు, గొరిజాల వెంకన్న దొర తదితరులు పాల్గొన్నారు.
జగ్గంపేట నియోజకవర్గ ప్రియతమ సోదరి సోదరిమణులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇప్పటి వరకు మీరందరూ ఎంతో అభిమానించి ఆదరించి నన్ను ఇంతవాణి చేశారు. రేపు ఎన్నికల్లో కౌంటింగ్ చివరంకానికి చేరింది. ఈ కౌంటింగ్ సందర్భంలో మనం అందరం సమైక్యంగా లా అండ్ ఆర్డర్ను గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ గౌరవించేటటువంటి విధానంలో ఏదైతే పోలీసు వారి నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు అతిక్రమించకుండా మరి నూట నలభై నాలుగు సెక్షన్ ఉంది కాబట్టి దాన్ని అనుసరించి రేపు విజయోత్సవాలు చేసుకోవడం కానీ, అదే రకంగా ఊరేగింపులు చేసుకోవడం కానీ, బాణసంచాన్ని ఇది చేయడం కానీ, పది మంది గుమిగూడి ఎదుటి వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కానీ కల్పించకుండా క్రమశిక్షణ కలిగినటువంటి ప్రజలుగా పోలీస్ నిబంధనలకు కట్టుబడి రేపు వ్యవహరించాలని, విజయం ఏవైపు ఉన్నదన్నది మీ అందరికీ అర్థమైపోయింది. స్వస్థమైనటువంటి విధానంలో ఉన్నాం కాబట్టి దీనికి విజయోత్సవాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నిబంధనలు అనుసరించి ఆరో తారీఖు దాటిన తర్వాత ఏదైతే ఎన్నికల కోడ్ పోతుందో ఆ రోజు నుంచి మనం ఏ కార్యక్రమాన్ని చేసుకున్నా ఇబ్బంది లేదు కాబట్టి ఆరు నుంచి ఆ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు అని చెప్పి మనవి చేసుకుంటూ, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ని పరిరక్షించమని, ప్రజాస్వామ్యవాదులుగా నిర్ణయానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాను. మరి సెలవు తీసుకుంటున్నాను.